ఆగస్టు 19వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే 25 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ముందుగా దిగుమతి చూసుకుంటే దిగుమతి చాలా భారీగా అయితే తగ్గింది. నిన్న దాంట్లో సగభాగం అయితే దిగుమతి అయితే తగ్గింది. దానివల్ల ధరలు అయితే ఈరోజు బాగానే పెరిగాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600, 650, 700, 750, 800 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 900 నుంచి ప్రారంభమై 950, 1000, 1050, 1100 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 1100 నుంచి ప్రారంభమై 1150, 1200, 1250, 1300, 1350 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు 1400. Madanapalle top rate 1400.